స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. సర్వోన్నతుడా, నీ బంగారు పాదములకు వందనాలు ప్రభు. రాత్రంతా నీ కాపుదల భద్రత తోడుగా ఉంచి తండ్రి, అయ్యా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచిన గొప్ప తండ్రి నీకు వందనాలు ప్రభా. జనవరి నెల మరి ప్రభా మొదటి నుంచి మరి ప్రభా ఈ రోజు వరకు నీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి నీకు వందనాలు ప్రభా. ఆత్మతో, సత్యముతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో, పూర్ణ జ్ఞానంతో నిన్ను స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. రక్షకానికే స్తోత్రాలు తండ్రి. నా దేవా, నా రాజా, నా కోటయు, నా ఆశ్రయం, నా కేడము, నా దుర్గము, నా బలమును మీరే ఉన్నారు ప్రభా. మొదటగా మరి ప్రభా నన్ను మన్నించి ప్రభా, క్షమించి ప్రభా, ఆదరించి నాయనా, కనికరించి దేవా. అయా నీవు తప్ప మరి తండ్రి మమ్మల్ని చూచిన దేవుడు, ప్రేమించిన దేవుడు, మాట్లాడిన దేవుడు నాయనా ఎవరు లేరయ్యా. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో, పూర్ణ జ్ఞానంతో నిన్ను స్తుతిస్తూ ఉన్నాను నాయన. రక్షకానికి స్తోత్రాలు తండ్రి. నా తల్లిదండ్రులు మరచిన మరి ప్రభా నిన్ను మరువనని చెప్పిన గొప్ప దేవుడవు తండ్రి. రక్షకానికే స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి. యేసయ్యానికే వందనాలు ప్రభా. ఈ లైవ్లో మరి ప్రభా ఎవరైతే మరి తండ్రి నాయనా అయా ఎవరైతే ఈ లైవ్లో మరి ప్రభా ఇదిగో ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రభా నాయన మమ్మల్ని ఆలకించండి నాయన. అనుదినము అనుక్షణము నీ కొరకే మరి ప్రభా అంగలారుస్తూ ఉండగా ప్రభా నీ కొరకే ప్రార్థన చేస్తూ ఉండగా తండ్రి బిడ్డలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. వివాహమై అనేక సంవత్సరాలు మరి ప్రభా నాయన ఉన్నప్పటికీ కూడా నాయన బిడ్డలు లేక మరి ప్రభా అవమానాలు పొందుతున్నటువంటి వారిని నాయన జ్ఞాపకం చేసుకుని అయినా వారి బాధను వారి దుఃఖాన్ని విమోచించండి తండ్రి నాయన. వారికి బిడ్డలను దయచేయండి నాయన. ఎందుకంటే ప్రభా నాయన నీవు తప్ప నాయన మమ్మల్ని చూసే దేవుడు ఎవరు లేరయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు తెలియచేస్తూ ఉన్నానయ్యా. దీర్ఘకాలికమైన వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన. షుగర్ వ్యాధితో, క్యాన్సర్ వ్యాధితో నాయన, పెరాలసిస్తో, గుండె జబ్బులతో, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. అనేక హాస్పిటల్ తిరుగుతున్నప్పటికీ నాయన నయం కాక అయ్యా ఇదిగో తండ్రి డబ్బులు లేని వారి పరిస్థితుల్లో గుండా వెళుతూ ఉండగా ప్రభా నాయన అయ్యా నీ గాయాల్లో స్వస్థత ఉన్నదని నమ్ముచున్నాము ప్రభా. నీ ప్రార్థనలో శక్తి ఉన్నదని నమ్ముచున్నామయ్యా. నీ ప్రార్థనలో మరి ప్రభా మేము సమాధానం పొందుకుని ఉన్నామని నమ్ముచున్నామయ్యా. అయ్యా నీ బిడ్డలను కనికరించయ్యా నాయన. నీ గాయపడిన హస్తములతో వారిని తాకి ముట్టి స్వస్థపరిచే యేసయ్యాకు స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. అలాగన మరి తండ్రి నాయన కుటుంబాల్లో శాంతి నెమ్మది లేని బిడ్డలు ఉన్నారు ప్రభా. అయ్యా క్రైస్తవుల కుటుంబాలు అయినప్పటికీ కూడా మరి ప్రభా నాయన వారి మధ్యలో మరి తండ్రి నాయన మీరు నివసించండి. నీ శాంతిని నీ సమాధానాన్ని వారికి దయచేయండి ప్రభా.
సర్వోన్నతుడానికి స్తుతులు స్తోత్రాలు ప్రభా. యేసయ్య నీ యొక్క బిడ్డల మధ్యలో మరి ప్రభా అయా ఇదిగో తండ్రి నాయన మంచి చూపును, మంచి తలంపులను, మంచి హృదయాన్ని వారికి దయచేయండి నాయన. మారు మనసును దయచేయండి ప్రభా. అయా ఇదిగో తండ్రి నిత్యమైన నరకములోనికి వెళ్ళుట కంటే ప్రభా మారు మనసు పొంది నాయన నిత్య జీవములోనికి రావడం మరి ప్రభా అది ఎంతో మరి తండ్రి నాయన మీరు ఇచ్చిన గొప్ప ధన్యత తండ్రి నాయన. అయ్యా ఇదిగో తండ్రి మారు మనసు లేని వారికి నాయన మంచి మనసును దయచేయండి నాయన. చెడు వ్యసనాలకు దూరమై మద్యపానానికి నాయన, మత్తుకు మరి ప్రభ మగువలకు మరి ప్రభ బానిసైనటువంటి పురుషులను స్త్రీలను జ్ఞాపకం చేసుకుని ఆయన అటు వాటి నుంచి విడుదల కలుగును గాక. యేసునామంలో విడుదల కలుగును గాక. సర్వోన్నతుడానికి స్తుతులు స్తోత్రాలు నాయన. జ్ఞాపకం చేసుకుని అయ్యా. అయ్యా అప్పులు పాలైనటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా అప్పుల నుంచి విడుదల కలుగు చేయండి నాయన. నీకు స్తుతి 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 స్తోత్రములు నాయన. అయ్యా దొరికిన కాడికి అప్పులు తీసుకొచ్చి మరి ప్రభా అవి ఎలా తీర్చాలో మరి ప్రభా తెలియట్లేదు నాయన. అయ్యా ఇదిగో మరి ప్రభా నాయన అటు వారిని జ్ఞాపకం చేసుకుని ఆర్థిక ప్రణాళికమైనటువంటి నాయన క్రమశిక్షణ అయ్యా ఇదిగో తండ్రి కుటుంబాన్ని చక్కగా పోషించుకున్నటువంటి తెలివిని, జ్ఞానమును, బుద్ధిని, వివేకమును దయచేయి ప్రభా. ఆ రోజు సొలొమోను రాజు అడిగినప్పుడు మరి ప్రభా నాయన బుద్ధిని జ్ఞానమును నాయన దయచేశారు తండ్రి. యేసయ్య అలాగున మరి తండ్రి నాయన కుటుంబాన్ని పోషించుకునే శక్తిని నాయన దయచేయండి నాయన. అయా కోర్టు కేసుల్లో మరి ప్రభా ఉంటున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని ఆయన ఆ కోర్టు కేసుల నుంచి విడుదల కలిగి చేయమని కోరుచున్నానయ్యా. సర్వోన్నతుడానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన, నీకు వందనాలయ్యా. పదవ తరగతి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన. వారికి మంచి జ్ఞానము దయచేయండి, వివేకము దయచేయండి. చదివిన వాటిని జ్ఞాపకం ఉంచుకొని మరి ప్రభా ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత రావడానికి సహాయం చేయి ప్రభా. సర్వోన్నతుడానికి స్తోత్రాలు నాయన. గృహాన్ని నిర్మించుకుంటున్న వారు ఉన్నారయ్యా. గృహం నిర్మించుకోవడము మరి ప్రభా యెహోవా కట్టిన ఇల్లును మరి ప్రభా ఎవరు కూల్చచాలరు తండ్రి. అయ్యా అటు ఇంటిని మరి ప్రభా కట్టుకుంటున్న నీ బిడ్డలకు మరి ప్రభా ఆర్థిక సహాయాన్ని దయచేయండి ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. సో ఇదిగో మరి ప్రభా వయసు పడుతున్నప్పటికీ నాయన వివాహ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ నాయన ముందుకు రాకపోక అయ్యా బాధపడుతున్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా అటు వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా అయ్యా ఇదిగో తండ్రి మార్గాలు తెరవండి నాయన, అటువైపు నడిపించండి తండ్రి. అయ్యా ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో తండ్రి నాకు తెలియదు తండ్రి. హృదయ అంతరంగాలను మీరు గమనించేవారు కనుక అయ్యా ఈ లైవ్లో ఎవరైతే ఉంటూ ఉన్నారో ప్రభా వారి జీవితాల్లో అద్భుతాలు జరుగును గాక, అద్భుతాలు జరుగును గాక. మరి ప్రభా నీ సువార్త ప్రకటించు ఉండగా ప్రభా నాయన సహాయం చేయండి నాయన. ఆత్మీయ స్థితిలో కోల్పోయి నాయన దిక్కుదోచని స్థితిలో నాయన అయా ఏం చేయాలో తెలియక సతమతమవుతూ నాయన అప్పుల వారికి ఏం సమాధానం చెప్పాలో తెలియని వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నానయ్యా.
అటు వారికి నెమ్మదిని దయచేయండి నాయన. అప్పుల నుంచి విడుదల కలుగ చేయండి నాయన. అప్పు అనేది ప్రభా నాయన బహు శాపమైనది తండ్రి నాయన. ఆ శాపంలో గుండా మమ్మల్ని వెళ్ళనీక నాయన వాటిని విడుదల కలుగ చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. సర్వోన్నతుడా నాయన, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. అయా డిగ్రీ అయిపోయి నాయన అనేక సంవత్సరాలుగా మరి ప్రభా ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. అటు వారిని జ్ఞాపకం చేసుకొని కృపలోని జ్ఞాపకం చేసుకొని తండ్రి అయా ఇదిగో వారికి ఉద్యోగాలను దయచేయమని కోరుచున్నానయ్యా. సర్వోన్నతుడా వారు కష్టపడుతూ ఉండగా మంచి జ్ఞానం దయచేయి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. పంట పొలాలు వేసిన వారిని, వ్యాపారం చేసేవారిని, చేతి పని వారిని మరి ప్రభా ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నూరంతలుగా ప్రతిఫలాన్ని దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ప్రయాణమై వెళుతూ ఉండగా ప్రయాణ మార్గాల్లో తోడై ఉండండి నాయన. నీ క్షేమము సమృద్ధిగా దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. సర్వోన్నతుడాని అద్భుతాలు మేము చూడలాగున ప్రార్థించిన ప్రార్థనలో మరి ప్రభా వ్యర్థమైన మాటలను తొలగించి ప్రభా యేసయ్యా ఇదిగో తండ్రి ప్రార్థనలో మరి ప్రభా నాయన సజీవమైన ప్రార్థనగా మా నోట ఉంచమని, శక్తివంతమైన ప్రార్థన మరి ప్రభా అనేక జీవితాల్లో ప్రభా నాయన అద్భుతాలు యొక్క జరుగునట్లుగా అయా కరుడు కట్టిన హృదయాలను మార్చండి నాయన. యేసయ్యా మార్చగలిగిన దేవుడు కనుక ప్రభా అనేక మంది జీవితాలని అద్భుతాలు చూడటానికి సహాయం చేయమని నజరేయుడైన క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.